నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సాయంత్రం 6:30 అవుతూ ఉంది. 6:30 6:45 అనుకుంటా. చికెన్ ఎగ్ రోల్స్ అలాగే మామూలుగా మనం చూసుకుంటే అక్కడ సైడ్ బండిలో కనపడుతూ ఉన్నాయి. ఎదురుగా బండిలో కలాయి మాంసం ఉంది. అలాగే ఎదురుగా చూస్తే అన్నా క్యాంటీన్ ఉంది. 6:30 6:45కైతే ఓపెన్ చేసేసినారు. చాలామంది లోపలికి అయితే తింటూ ఉన్నారు. రాత్రిపూట అన్నా క్యాంటీన్లో భోజనం ఎలా ఉండబోతుందనేది, ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో అయితే తప్పకుండా చూడండి. ఫస్ట్ రాగానే ఎన్టీఆర్ గారి బొమ్మ, అలాగే చంద్రబాబు నాయుడు గారి బొమ్మ చెరొక పక్క అయితే ఉన్నదనమాట. ఇది వచ్చేసి క్యూ లైన్ అనమాట. ఈ క్యూ లైన్లో మనమైతే వెళ్ళాలి. ఇప్పుడు 6:45 6:30 కాబట్టి జనాలు అయితే ఎక్కువ లేరు. జనాలు 7, 7:30 తర్వాత అయితే బాగా వస్తారని చెప్పి అక్కడ పనిచేసేవారు చెప్పారు. ఇది వచ్చేసి మెను అనమాట. అలాగే మనం లోపలికి వెళ్ళే ముందే చేతులు కడుక్కునేందుకైతే హ్యాండ్ వాష్ పెట్టినారు. ఇక్కడికి వెళ్తే కానీ డబ్బులు ఇస్తే మనకు టోకన్లు ఇస్తారు. ఆ టోకన్ తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి ఆ యొక్క ప్లేటు తీసుకొని అన్నం అయితే పెట్టించుకోవాలి. అలాగే ఆ యొక్క గిన్నె ఉంది కదా, ఆ యొక్క గిన్నెతో అయితే అన్నము ఫస్ట్ అయితే ఊరగాయ పెడుతూ ఉన్నారు. ఆ పక్కకు వెళితే కానీ సాంబారు, అలాగే ఈ యొక్క కర్రీ వేస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏందనేది మీకు తర్వాత చెప్తాను. పక్కన ఇది వచ్చేసి మనకు సాంబార్ అయితే వేస్తూ ఉన్నారనమాట. అది వచ్చేసి సాంబారు. నిజంగా చూసిన తర్వాత ఎలా ఉంటుందో అనుకున్నాను. అలాగే పెరుగు కూడా వేసుకోమన్నారు. పెరుగు కూడా అయితే బాగుందని తిన్న వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. నేను తిన్న తర్వాత అన్నా క్యాంటీన్లో భోజనం ఎలా ఉందో చెప్తాను. ఆ కర్రీ వచ్చేసి ఏంటంటే మన బీరకాయ ఉంటుంది కదా, బీరకాయ పులుసు అనమాట. బీరకాయ పులుసు కలుపుకొని ఫస్ట్ టేస్ట్ అయితే చేశాను. నిజంగా అన్నం నిజంగా తింటూ చెబుతూ ఉన్నాను, సూపర్గా అంటే సూపర్గా ఉన్నింది. అలాగే సాంబారు కూడా కలుపుకొని తిన్నాను. సాంబారు కలుపుకొని తిన్నా కానీ నిజంగా అదిరిపోయింది. ఎవరైనా అన్నా క్యాంటీన్లో తింటూ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. కానీ అక్కడ పని చేసేవారు ఎవరైతే ఉన్నారో వచ్చిన వారిని గదురుకుంటా తిట్టుకుంటా అయితే అన్నం పెడుతూ ఉన్నారో. అన్నం పెట్టేటప్పుడు అలా చేయడం తగదు. కాబట్టి ఇప్పుడైనా వాళ్ళు మారదామని అయితే చూద్దాము.